సంగారెడ్డిలో జలదిగ్బంధంలో చిక్కుకున్న రెవెన్యూ కాలనీని పరిశీలించారు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. మోకాల్లోతు నీటిలో వెళ్లి revenue colony, Srichakra colony, Ramachandra Reddy Nagar colony వాసులతో మాట్లాడారు జగ్గారెడ్డి. రేపు సాయంత్రం వరకు ఎర్రకుంటకు గండి కొట్టి నీళ్లు తీసేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా యంత్రాంగమంతా రేపు ఉదయం నుంచి రెవెన్యూ కాలనీ వద్దే ఉండాలన్నారు జగ్గారెడ్డి.
ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నారా? ఆ ఇంట్లో ఉన్నారా? బాయ్. వస్తలేదు అంతేనా?
వస్తలేదు సార్, చాయిస్ లేదు.
చాయిస్ లేదు.
అడవిలో రావడానికి ఇబ్బంది చాలా.
అదే లేడీస్కి రాలేరు. అంతే కదా. ఈ లోతు ఎందుకు?
కొట్టుకోతుంది సార్, మొరం కొట్టుకోతుంది.
డౌన్ ఉందా? చెరువు ఎక్కడ ఉంది? యాక్చువల్ చెరువు చెరువు ఒరిజినల్ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది? ఆ చెరువు తీసేసి దీనికి బండి బండి పెట్టండి, బండి పెట్టండి. మీరు తయారు చేయండి. తర్వాత ఇదా హెచ్ఎండిఏకా ఫండ్స్ని బట్టి ఓకే మనం డైవర్ట్ చేసుకుంటాం. ఓకే, మీరు మట్టుకైతే ఓకే. ఇది ఇట్లా ఒక్కటి కదా, ఈ వాటర్ ఇక్కడికి వచ్చింది కదా, ఇదంతా నిండిపోయింది కదా. ఈ వాటర్ డైరెక్ట్గా వర్షం వాటర్ పడి ఇదంతా నిండిపోయిందా?
కాదు సార్,
మొత్తం రెండు రోడ్ల మధ్యనే వస్తాయి.
డ్రైనేజ్ లైన్ వస్తుంది.
వసంత నగర్, ఇది మన O D F colony, O D F colony,
Vasant Nagar, O D F colony,
Brindavan colony,
Brindavan colony, అవన్నీ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇక్కడ వస్తాయి.
Brindavan colony, నేను అదంటే డ్రైనేజ్ వాటర్ కాదు ఇది,
వర్షం.
ఇది వర్షమే, ఇది వర్షమే.
వదిలేండి ఇక. ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడ నుంచి వచ్చే ఆ డ్రైనేజ్ వాటర్ కి ఆ మీ లింక్ అయితే చిన్న డ్రైనేజ్ ఉంది కదా, ఉంది కదా. కానీ వర్షం ఎక్కువ వచ్చినప్పుడు పైన నుంచి వచ్చే వాటరు అటు ఇది అదే కదా సమస్య. అది క్లియర్ అయిపోతే ఈ వాటర్ వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోతుంది అక్కడ మెయిన్ మేజర్కి ఇక. ఓకే, అర్థమైంది సబ్జెక్ట్.
వాటర్
ఫ్లోటింగ్ మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం క్యాచ్మెంట్ ఏరియా ఉన్నట్టుంది. అదేముంది లేకపోతే టెంపరీ కరెంట్ అసలు మెయిన్ మీకు
కరెంట్ బాగానే ఉంది, ఒక్కరోజు కూడా కట్ కాలేదు.
వర్షం పడింది కదా,
కింది సైడ్ ఉన్నారు ఉన్నారు
ఇళ్ళల్లో ఉన్నారా?
మూడు.
ఏమైంది? నేను వస్తున్నా, నేను వస్తున్నాపా, వస్తున్నాపా. చలో పండి. నేను నేను వస్తున్నా. రైట్ రైట్ సరే ఓకే. మీరు ఇట్లా చూసుకోండి, మీ బూట్ జారకుండా. నాగరాజు, నువ్వు ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నాకు. ఇప్పుడు ఇక.
వాటర్
ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఇదేం కుంట? ఇప్పుడు ఇది ఇదేంది? ఇది ఈ ఎర్రకుంట. ఇక్కడ సాఫ్ చేస్తే ఇప్పుడు అక్కడ ఎన్ని ఇండ్లు నీళ్ళలో మునిగిపోయినాయి?
వంద నుంచి నూట యాభై.
వంద నూట యాభై వంద రెండు వందల ఇళ్ళు రెవెన్యూ కాలనీ
కింద.
ఇప్పుడు అది ఏ కాలనీ ఇదంతా? శ్రీచక్ శ్రీచక్ర కాలనీ, శ్రీచక్ర కాలనీ. వంద యాభై రెండు వందల ఇండ్లు మునిగిపోయి ఉన్నాయి. ఈ రెవెన్యూ కాలనీ దీనికి సంబంధం లేదా?
రెవెన్యూ కాలనీ కొద్దిగా పైన
దీనికి సంబంధమే కదా.
దీనికి రెవెన్యూ కాలనీ కిందనే. దీనికి సంబంధమే సంబంధమే.
నేను అడిగినా చెప్పు.
మా ముడిపో
శ్రీ చక్ర కాలనీ నూట యాభై నుంచి రెండు వందల ఇళ్ళు నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నాయి. దాంతో పాటు రెవెన్యూ కాలనీ ఇల్లు కూడా.
రెవెన్యూ కాలనీకి రాలేదు సార్. నెక్స్ట్ వర్షం పడితే వర్షం పడితే రెవెన్యూ కాలనీ ఎఫెక్ట్.
మరి టీవీలో లేని రెవెన్యూ కాలనీ అని వస్తుంది.
కిందనే ఉంటుంది శ్రీచక్రాన్ని పేరు పెట్టి.
రైట్, ఓకే, సరే. ఇప్పుడు నీ సజెషన్ ఏంటి చెప్పాడు ఇక డి గారికి చెప్పు ఇప్పుడు.
ఏం లేదు సార్.
ఏ ఇరిగి మున్సిపాలిటీ ఏ ఉన్నాడా?
ఉన్నారు సార్.
రా ముందుకు రా, నువ్వు. నువ్వు ముందుకు రా. ఇట్లా మీరు మనోళ్ళు జరగండి ఇక. మనోళ్ళు వాళ్ళకి జాగండి, వాళ్ళు రాసుకోవాలి ఇక, రిపోర్టింగ్ ఉంటుంది ఇక. ఆ.
లేదు సార్, మనం వాటర్ ఫ్లో ఎక్కువ కిందికి వెళ్ళిపోతే వాటర్.
ఇప్పుడు ఏం చేయాలి అది చెప్పు ఇక నాకు.
జేసీబీ పెట్టి తోవాలి సార్.
ఎక్కడ తోవాలి ఈడ?
ఇక్కడే తోవాలి సార్.
ఆ?
ఇక్కడ ఇదే డౌన్, ఇదే డౌన్ సార్, ఇదే డౌన్ కింద
ఇక్కడ కరెక్ట్ ఈ రూమ్ లో పోయే దాంట్లోనే పడుతుంది సార్.
మనం మనం మీరు అటు జరగండి.
కరెక్ట్ ఇదే
ఇక్కడ దువ్వేస్తే అయిపోతుంది సార్.
ఆ? సరే, తవ్వితే ఇప్పుడు నీళ్ళు పోయేటప్పుడు కొంత వెడల్పు అయితే రామచంద్ర నగర్ కాలనీలో నీళ్ళు వస్తాయా?
వస్తాయి సార్,
అంటే వానకు వస్తాయి, ఇప్పుడు తర్వాత వస్తాయి.
సార్.
ఏమంటున్నారు?
ఇక్కడ
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
సార్. సార్, నిన్న ఇగో మొన్న ఆ తూము తోడింది కొంచెం ఎక్కువ.
ఆ.
దానివల్ల మొన్న వర్షం పడ్డ నీళ్ళు అక్కడ ఫ్లో కాకుండా మా ఇంటి ముంగట దాకా అయిపోయినాయి సార్. నిన్న ఫోన్ చేసినాం, మున్సిపాలిటీలకు ఫోన్ చేసినాము, మున్సిపల్ కమిషనర్కు ఫోటోలు పెట్టినాము.
ఆ.
ఇక వెంచర్లు కూడా ఫోన్ చేస్తే వచ్చిర్రు, వచ్చి జేసీ పెట్టి అది తీపిచ్చిర్రు కాబట్టి కొంచెం తగ్గినాయి. ఇప్పుడు తీసేసిర్రు అనుకో సార్, ఇంకా మొత్తం వాటర్ ఆగుతుంది సార్, మొత్తం ఫ్లో ఇక్కడ డౌన్.
అంటే అక్కడ వచ్చే నీళ్లు ఇటు రావు అని నువ్వు అంటున్నావు.
ఇంకోటి సార్, అక్కడ ఇంకో తూము ఉంది సార్, దాన్ని బంద్ చేసిర్రు సార్.
అది కూడా కంటిన్యూ చేస్తే రెండిట్లా పాస్ అయితే సార్. అది కూడా
ఇంకో తూము ఉంది అక్కడ బంద్ చేసిర్రు.
అచ్చా, అది చేయాలి, ఇది చేయాలి.
ఆ, రెండు చేయాలి.
చేస్తే కంటిన్యూ పోతుంది
ఓపెన్ చేస్తే నీళ్ళు
దీని దీని అవతల కొంచెం ప- పక్కకు ఉంది సార్ డౌన్.
సరే, అయినా నేనండి అది ఓపెన్ ఇప్పుడే చేయనిక రాదు.
అది ఓపెన్ చేయలేము.
అది చేస్తే మళ్ళీ కొత్త సమస్య స్టార్ట్ అవుతుంది ఆడ.
ప్రాబ్లం అయితే ఇల్లు
జరాక్ జరాక్ జరాక్, అది కాదు ఇక. ఇప్పుడు ఈడ ఏం చేస్తే అక్కడ నీళ్లు ఇటు రావాలి, ఈ నీళ్ళు అటు పోవాలి. దీనికి అదే చెప్పు నాకు చెప్పు.
అక్కడ డౌన్ సార్ పక్కకు
దీని పక్కన
ఈ కాలువలో పోయే డౌన్ ఏది ఉంది ఇంకా?
కాలువ ఇంకో డౌన్ ఉంది సార్, చెరుకు కట్ట అనేది ఇంకో డౌన్ ఉంది అక్కడ.
అది అది ఇప్పుడు చేనిక రాదు. ఈ కాలువకు నీళ్లు పోయేది కావాలి.
ఇక్కడ పోయేటి పోతే సార్ అక్కడ పో- అక్కడ చేస్తే అది కూడా పోతే
సార్ మీరు ఆగండి, మీ సమస్య ఏంది? ఇది కట్ట ఇది కొడితే మీకు నీళ్లు రావద్దు.
రావు సార్, అంతే.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు సొల్యూషన్ చెప్పండి, వాళ్ళకు కూడా పోతుంది. ఏంది?
దీన్నే వెంట్ సైజ్ కింద
దేన్ని? అచ్చా, కిందికి
కింద రాయి
అది పొద్దున అయిపోయింది, చేశారు వాళ్ళు. అది కాదని చెప్పారు అంతే సార్, అవుట్ అంతే.
ఆప్కా ఆప్కా సజెషన్.
अंदर गया आदमी हमारा देखा सर.
వాళ్ళది కూడా చూడాలి కదా. రా- మనము వన్ సైడ్ ఒక దిక్కు సమస్య పోతే ఇంకో దిక్కు సమస్య రావద్దు మళ్ళా.
మనం కంటిన్యూ చేస్తున్నాం దీన్ని.
మీరు ఆగండి, మీరు ఆగండి ఇక.
అక్కడ పోకుండా మట్టి మట్టి వేసేస్తే సరిపోతుంది సార్. అక్కడ పోకుండా
ఎట్లా అంటున్నావు? కట్టేయమంటున్నావా?
తీసుకుంటాం మట్టి ఇట్లా పైన చేస్తే వాటర్ ఎక్కడి నుంచి పోతుంది?
సార్ ఒక పని చేయండి సార్, మీరు బెటర్ ఈ ఆలోచన కరెక్ట్. ఇప్పుడు ఈ ఈ వాటర్ అటు పోకుండా ఆ? ఇప్పుడు మీరు ఒక పని చేయండి, జేసీబీ ఇక్కడ ఒకటి పెట్టండి క్లియర్గా, ఒక జేసీబీ ఇక్కడ పెట్టండి. ఎందుకంటే దాదాపు రెండు వందల ఇండ్లు ఇంకా వర్షాలు ఎక్కువ వస్తే, ఎందుకంటే పది రోజుల దాకా వాటర్ పోవు. ఈ ఈ శ్రీలక్ష్మి కాలనీకి సంబంధించి పోవు, రెవెన్యూ కాలనీ కూడా సేఫ్లో ఉండాలంటే ఇక్కడ ఒక జేసీబీ పెట్టి ఇమీడియట్గా జేసీబీ పెట్టి ఇదంతా కొట్టేపించుకుంటూ ఇదంతా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇమీడియట్లీ ఇప్పుడు యాక్షన్లోకి వెళ్ళిపోండి. Number one J C B. Number two, ఇప్పుడు ఈ కాలువ మీరు జరగండి, అందుకే అన్నాను మనం. మీరు జరగండి ఇక మీరు మీకు అటు అటు నువ్వు అటు పోయి. నువ్వు ఇటు రా. నువ్వు ఇటు రా. మీరు జరగండి కదా, మీరు జరగండి. ఇక్కడ ఒక జేసీబీ పెట్టండి, ఓకే. ఇక్కడ ఒక జేసీబీ పెట్టి ఇక్కడ కూడా పూడిక తీసుకుంటూ ఇప్పుడు నాగరాజు అంటున్నాడు కదా, ఇప్పుడు దీని పొంటి ఆ, ఇక్కడ లోతు తీసుకోవాలి ఇంకో జేసీబీ, ఇక్కడ ఒక జేసీబీ, ఇక్కడ ఒక జేసీబీ, దీని లోతు ఎక్కడ దాకా తీసుకోవాలో తీసుకోండి. ఇక. లోతు తీసుకుంటూ ఆ మట్టిని దీని పొంటి వేసుకుంటూ పోండి, అంతే కదా.
మాకు అక్కడ వాటర్ ఉండదు సార్, మాకు ప్రాబ్లం రాదు.
చర్చ ఉంది ఇక.
వాటర్ ఎందుకు అట్లా స్టోర్ అయ్యి వాళ్ళ దగ్గరికి పోతున్నాయి అంటే అక్కడ ముందు మొత్తం బ్లాక్ చేసి మొత్తం బ్లాక్ చేసి అది కొంచెం ముందుకు
ఆ సిమెంట్ షాప్ దగ్గర కొద్దిగా బ్లాక్ చేసిండు ఆయన పైప్ లేసి అక్కడ పోవట్లేదు.
ఆ, ఆయన కూడా చెప్పేసాడు, చెప్పండి ఆయనకి టెంపరీగా చేయాల్సిందే. ఇల్లు మన ఇల్లు కాలుతున్నది, ఇల్లు సంగతి ఇల్లుని సలహా చేసినాక దాని సంగతి చెప్తుంది. నువ్వు దాంట్లో పోతుంది మళ్ళీ ఎటో పోతుంది. సరే సింపుల్గా ఒకటే, వాళ్ళకి నీళ్ళు పోవాలి సార్. ఏ ఆగండి రా, ఆగండి ఆగండి. దీని పోటీ ఇక్కడ ఒక జేసీబీ, ఇక్కడ ఒక జేసీబీ పెట్టుకుంటూ అక్కడ దాకా తీయండి. అతను కూడా చెప్తా, నేను కూడా చెప్తా, మీరు కూడా చెప్పండి. టెంపరీగా కోఆపరేట్ చేయమను, కొత్తగా రచ్చ తీసుకోవద్దని చెప్పాను. జరుగుతుంది.
చెప్పేసి కిరణ్ టెంపరీగా చేయమను, తర్వాత పర్మనెంట్ మంచి కట్టిస్తాము, లోతుడు కట్టిస్తాము, అంతా ఆడికించి ఫ్లోరింగ్ వేపిస్తా తర్వాత. ఆయన చెప్పమాట ఒకటి. సార్ మీరు చెప్పండి ఫైనల్ ఏంటి డిసిషన్ ఏంటి ఇక్కడ? ఇది ఇప్పుడు
ఇది కట్ చేసినాక నేను ఇది
ఇది ఇమ్మీడియట్లీ అక్కడ ఒక బండి, ఇది అక్కడ నీళ్లు పోకుండా చూసుకోవాలి.
ఓకే, అక్కడ ఓపెన్
బిల్లు మీరని ఇస్తారు, వీళ్ళని ఇస్తారు. మీరు ఈ team irrigation, municipality, M R O Sangareddy coordination.
Sir దగ్గర చెప్పండి.
Hello, నేను ఇప్పుడు మీ ఏఈకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఏ ఏరియా అంటే ఇది Ramcharan Nagar colony, Srichakra colony, revenue colony నీళ్ళు నిలబడ్డాయి. నీళ్ళు పోవడానికి నాకు ఇమ్మీడియట్లీ ఇక్కడ రేపు మార్నింగ్ సెవెన్ వరకు ఈ ఫీల్డ్లో రెండు జేసీబీలు వచ్చేసేయాలి. దానికి సంబంధించిన టిప్పలు రావాలి. ఇక్కడ ఒక కట్ట రామచంద్ర నగర్ కాలనీలో రివర్స్ వాటర్ పోకుండా ఒక కట్ట వేయాలి ఇక్కడ టెంపరీగా. ఇప్పుడు వర్షాలు కూడా ఇంకా వన్ వీక్ అంటారు, టెన్ డేస్ అంటారు. పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేంత వరకు టెంపరీగా మళ్ళీ వానలు పడ్డాయి, ఇళ్ళల్లో నీళ్లు ఉన్నాయి. Srichakra colony, revenue colony, Ramachandra Nagar colony అనేది రావద్దు ఇక్కడ ఈ ఏరియాలో. ఆయనకు చెప్పండి ఇక మీ ఏకి ఇన్స్ట్రక్షన్ చేయండి. రవి ఉన్నాడు, ఇమ్మీడియట్ ఒక కాంట్రాక్టర్ని, రెండు జేసీబీలు, టిప్పర్లు,
తిప్పాలి కూడా కావాలి.
ఇక్కడ డి ఇరిగేషన్ వాళ్ళు ఏది చెప్తే దాన్ని ఫాలో అవ్వండి. బిల్లుల తర్వాత డి ఇస్తాడా, మున్సిపాలిటీ ఇస్తుందా, మళ్ళీ మనం కంబైన్డ్ రివ్యూ చేసుకుందాం మళ్ళీ తర్వాత అంతా. ఇది ఇది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఇంకా ఇంకా టూ ఫేసెస్ నా రివ్యూస్ ఉన్నాయి, ఇంకా విజిట్ ఉన్నాయి. అవి అయినాక మీ ఏఈ రాసుకుంటాడు, క్లియర్ చేసుకోండి ఇక నైట్కి అంతా. Okay okay okay. ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
నాగన్నకు చెప్పి జేసీబీలో ఇస్తాడు.
ఎన్ని ఉన్నాయి? ఉన్నాయా జేసీబీలు, టిప్పర్లు ఇదంతా దగ్గర నుండి చూసుకోండి.
ఉండే
ఓకే రవి నువ్వు చూసుకో, సంతు
తిప్పాలి రెండు
ఇంకా హిటాచి ఉంటే బెటర్.
కోఆర్డినేషన్ చేయండి రా. రవి నువ్వు ఇద్దరు కలిసి
హిటాచి ఏమైనా ఉంటే
ఓకే,
టిప్పర్లో ఒక రెండు కావాలి.
రెండు కావాలి.
రెండు జేసీబీలు ఇక్కడ రవి, ఇక్కడ రెండు జేసీబీలు.
ఇటాచి మన మున్సిపల్ ఒకటి ఉంది కదా, ఒకటి రెడ్డి రెండు ఇంకా చేసుకో.
దీనికి హిటాచి.
రవి నువ్వు సంతు కోఆర్డినేషన్ చేయండి ఇదంతా ఇద్దరు కలిసి. రైట్ ఓకే. రామచంద్ర నగర్ కాలనీ రావద్దు రవి, నీకు చెప్తున్నా మళ్ళీ సంతు, నాకు రామచంద్ర కాలనీలో కంప్లైంట్ రావద్దు.
అన్నా అన్నా అన్న సరేనా, ఓకే.
అది చూసుకొని చేయండి. మళ్ళా ఇప్పుడు కాదుగా, ఇంకా నెల పోయినాక, రెండు నెలలు పోని, ఇంకా దసరా అయిపోయినాక మళ్ళీ వస్తా ఇడికి. ఇప్పుడు మీకు ఈ కట్ట ఈ కట్ట చుట్టూ నీ చెరువు ఉంది కదా, మళ్ళీ మీకు భవిష్యత్తులో ఎంత రాకుండా రెండు నెలల తర్వాత వచ్చి కూర్చుంటా. నవంబర్లో వస్తా మీ దగ్గరికి. వచ్చినప్పుడు ఇదంతా ఏం చేయాలో అప్పుడు చేద్దాం ఇదంతా, సరేనా? Right okay.
छोटे पाइपा तो छोटे पाइपा बड़ा खोद के
R and B R and B E.
ఉన్నాయా?
R and B.
ఆర్ఎన్బి ఏ పోలీసు వాళ్ళు ఆడున్నారా? వాళ్ళ వాళ్ళ బండ్లు క్లియర్ చేసుకో. మా వాళ్ళ నూకేసి నువ్వు క్లియర్ చేసుకో బండ్లు. గారు మీరు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు వస్తున్నాయి కదా, నేను ఇప్పుడు డీని పిలుస్తా, వస్తున్నాను. డీ ఎవరినో పిలుస్తావు. డీ అంటే ఎవరు అంటే ఆందోళన ఇప్పుడు ఏమన్నా నాకు కలిసిపోయినా కదా. సరే నువ్వు ఒక పని చేయి అర్జెంటుగా, మేము ఇక్కడ రామచంద్ర నగర్ కాలనీ, నువ్వు రాజంపేట నుంచి రా.
చవన్ ఫంక్షన్ హాల్ దగ్గర, చవన్ ఫంక్షన్ హాల్.
చవాన్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నా చూడు నేను.
హ్యాపీ ముంగట.
చవాన్ హాల్ ఫంక్షన్ హాల్ ఈ రాజంపేట నుంచి రావాలి.
డిఎస్పీ ఆఫీస్.
డిఎస్పి ఆఫీస్ ముందుకు రావు, తొందర రా. ఇక్కడ రోడ్డు మీద ఉన్నాం మేము, తొందర రా. ఓకే చలో వచ్చిపోతుంది. ये अटक रहा है यहाँ, या थोड़ा अटक निकाल दिए तो चलता है।
मैं जरा साइड
ये तोड़ना वो कुछ नहीं रहना टीचर में नहीं
मोबाइल किताब हमें
मोबिले ఉన్నాడు కదా, నాకు కలపలేకపోతే ఎక్కడున్నారు ఈ గారు ఎక్కడున్నారు? సరే పర్లేదు, నేను మీ డీకి చెప్పిన, ఇప్పుడు నా దగ్గరికి పిలిపిస్తున్నా. నేను మీ కంట్రోల్లో ఉండే రాజంపేట ఏరియాలో మీ కంట్రోల్ సంబంధించిన బ్రిడ్జ్ ఉన్నది. ఆ బ్రిడ్జ్ యొక్క రంధ్రం చాలా చిన్నగా ఉన్నది. ఆ ఆ వాటర్ పోవాలి అని అంటే దాని కింద వెడల్పు చేయాలి. ఇప్పుడు ఈ వాటర్ తోటే ఇప్పుడు శ్రీచక్ర కాలనీ, రెవెన్యూ కాలనీలో రెండు వందల ఇండ్లు నీళ్లు ఉన్నాయి చూడండి. అది ప్రాబ్లం. అదే ఇక్కడ ఈ డిఈ ఇరిగేషన్ మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు. మీ డిఈని పిలుస్తున్నా, ఆయనకు చూపెడతా. రేపొద్దున మీకున్న ఏ చిన్న పార్ట్ అవుతుందో మీరు ఒక జేసీబీ పెట్టి ఇమ్మీడియట్లీ ఆ కింద దాని రంధ్రాన్ని ఎట్లా చేస్తారు, వాటర్ ఫ్లో ఎక్కువ పోయేటట్టు చేయాలి అక్కడ. ఇది రేపు మార్నింగ్ సెవెన్కి యాక్షన్లోకి పోవాలి. తొందరగా మీ డీకి చెప్పిన, ఆయన పేరేంది, రామకృష్ణ, అర్జెంట్గా పంపండి, రిపోర్ట్ తీసుకోండి. మార్నింగ్ యాక్షన్లకు సెవెన్ పిఎంకి వెళ్ళిపోవాలి యాక్షన్లకు. ఇది క్లియర్. Okay right. Clear చేసుకోండి. కాలనీకి పోదాం, నీళ్ళు నాకు చూద్దాం, దిగి చూద్దాం. ఈ రోజుకి ఇదే సరిపోతుంది. రేపు మార్నింగ్ ఇది మొత్తం మీరు యాక్షన్, మీరు మార్నింగ్ సెవెన్ నేను వచ్చేస్తా. నేను సెవెన్కి ఈడొచ్చి నిలబడతాను, ఎగ్జాక్ట్లీ నిలబడతాను. మళ్ళీ వచ్చి ఆడ రెండు జేసీబులు ఎన్ని గంటలకు మీరు చెప్పండి, టైం చెప్పండి, టెన్షన్ వద్దు. నేను సెవెన్ కానీ సెవెన్కి వస్తా, మీరు ఏ టైం రావాలో అదే చెప్పండి, మీరు చూసుకొని చెప్పండి నాకు.
హిటాచి.
రవి ఏయ్ నీకు తెలుసు కదా, నేను టైం కంటే ఏడు గంటలకు వస్తా.
ఓకే, హిటాచి కూడా ఓకే. ఓకే ఓకే.
నేను ఏడు గంటలకు వచ్చా, మీరు ఏడున్నరకు వస్తే మళ్ళా నేను ఏ టైం
అన్న ఏటికి
నేను చెప్తాను.
ఎయిట్కి ఎయిట్ ఎయిట్కి ఫినిష్ కాండి.
రండి అన్ని రండి, ఏటికి రండి అన్ని రండి.
ఎయిట్
నేను నైన్కి వస్తే ఇక్కడ గంట ఎక్స్ట్రా ఇస్తున్నా, నేను నైన్కి ఉంటా.
ఖతం ఖతం ఖతం.
ఈ లోపల మీరు
పని స్టార్ట్ అయిపోతుంది.
ఆ రెండు వందల మూడు వందల ఇండ్ల కాడికి క్లియర్ అయిపోవాలి ఇక, అర్థమైంది కదా? రైట్. ఇది ఇది క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంది ఇంకా?
Revenue colony.
అది
నెక్స్ట్ అది
మార్క్స్ నగర్ పోదాం. ఇది క్లియర్ రేపు ఇవన్నీ క్లియర్ చూసుకొని ఈరోజు అంతా అంతా నేను సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మార్క్స్ నగర్ పోదాం. ఓకే రైట్. ఇది మన లైన్ కదా. ఇప్పుడు ఇది కాగానే డి రాగానే చూపెడతాం. మీరే చేయండి. ఇప్పుడు డీకి చూపిస్తాం కదా, ఏ మున్సిపాలిటీ ఆర్అండ్బి మీరు మున్సిపాలిటీ ముగ్గురు కోఆర్డినేషన్ సెట్ చేసుకోండి. వాళ్ళకి అబ్బాయి చెప్తాం మీరు. ఓకే, అవసరం అనుకుంటే వాళ్ళు మున్సిపల్ సపోర్ట్ తీసుకుంటారు. ఏం రవి, వాళ్ళకి ఏదైనా కావాలంటే మీరు మిషన్లు కానీ ఏదైనా కావాలంటే మీరు ఇవ్వండి.
సరే.
ఇక రాజంపేట సీనియర్ తర్వాత ఒక వన్ మంత్ తర్వాత, వన్ మంత్ ఎందుకంటే వర్షాలు ఇంకా కంటిన్యూ అవుతుంటాయి. వాళ్ళు రిలాక్స్ అయినాక బెటర్ దసరా తర్వాత, అంతే కదా. దసరా తర్వాత ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన చెరువులు, కాలువలు, తూములు, కట్టలు, రామచరణ్ నగర్ కాలనీ కానీ, శ్రీచక్ర కాలనీ కానీ, రెవెన్యూ కాలనీ కానీ, సీను ఒక దసరా తర్వాత డీ గారితో కూర్చోండి.
బయలుదేరినామా రామకృష్ణ సార్? అన్నా రండి, రండి. డిఎస్పీ సార్ రండి.
అప్పుడు కూడా మీరు ఏం చేయండి సార్, మీరు మున్సిపాలిటీ అండ్ ఆర్అండ్బి ముగ్గురు కోఆర్డినేషన్ టీం కూర్చొని ఇదంతా సెట్ చేయండి. మున్సిపాలిటీ ఎందుకు అంటున్నంటే హెచ్ఎండి ఇన్వాల్వ్మెంట్ అవుతుంది, మున్సిపాలిటీకి వాళ్ళు రిపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమంటున్నా యాక్చువల్గా మీరు మున్సిపా హెచ్ఎండి వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మిమ్మల్ని పిలుచుకుంటారు, పబ్లిక్ హెల్త్ కూడా పిలుచుకుంటారా?
సార్ అవును సార్, పబ్లిక్ హెల్త్ కూడా.
పబ్లిక్ హెల్త్ డీని కూడా పిలుచుకోండి. ఓకే, నలుగురు నాలుగు డిపార్ట్మెంట్ల ఇన్వాల్వ్మెంట్ తోటి ఇదంతా కోఆర్డినేషన్ చేయండి. ఇదంతా ఇది ఇప్పుడు ఫ్యూచర్ కూడా మనం ఫ్యూచర్ కూడా మనం మీ గిర్దావరు ఇంక్లూడింగ్ ప్లాన్ ఇరిగేషన్ డీని అడగండి, ఏ ప్లాన్ తీసుకురావాలో చెప్తాడు. మీరు సెవెన్కి ఇక్కడ రావాలి. వీళ్ళు కాలువలు తవ్వుతున్నారు, ఇరిగేషన్ కాలువ ఉంది, ఆ కాలువని కొంత కొంత ఓపెన్ ల్యాండ్ ఉంది, ఎక్కడ ఎంక్రోచ్మెంట్ కాకుండా ఇప్పుడే తవ్వేస్తే అది కూడా క్లియర్ అయిపోతే గొడవల పంచాయతీలు కూడా ఉండవు. ఇక రేపే ఇక పొద్దున చేయండి. పొద్దున ఇది క్లియర్ అయ్యేంత వరకు ఈ స్పాట్ నుంచి జరగద్దు. నేను బాలగణేష్, డి బాలగణేష్, అప్పుడు నైట్ మాట్లాడుకొని అవన్నీ చర్చించుకొని మార్నింగ్ స్పాట్లో సెవెన్ సెవెన్ థర్టీకి మీరు మీ గిర్దావరు మీ సర్వేయర్ ఎవరినో పిలిపించుకొని మీ ప్లాన్ తీసుకొని రావాలి. ఆయన అడిగి ఏ ప్లాను తీసుకొని రండి, రేపు క్లియర్ కావాలి. మొత్తం జేసీబీలు అన్నీ వాళ్ళు పెడుతున్నారు. రేపు పని అంతా క్లోజ్ అయిపోవాలి, క్లియర్ అయిపోవాలి నాకు ఇది.
ఒకటి ఒకటి
నేను మళ్ళీ తొమ్మిది గంటలకు ఈ స్పాట్కి వస్తా.
కల్వర్ట్ ఒకటి
ఈడ చవాన్ ఫంక్షన్ హాల్కి నైన్కి వస్తున్నాను నేను.
ఆల్రెడీ ఆ గ్రూప్లో పెట్టినాం. త్రీ
మీరు సెవెన్ థర్టీ వరకు ఫీల్డ్లో ఉండాలి మీరంతా.
కల్వర్ట్ పెట్టినాం పర్మనెంట్
ఓకే రైట్. ఈ గారు ఇది జరగాలి. ఇప్పుడు నేను డి గారు చెప్పినా మీకు చెప్పిండు కదా, ఇది మార్నింగ్ స్టార్ట్ కావాలి.
ఎందుకంటే ఆ రెండు వందల ఇళ్ళ వాటర్ పోవాలంటే మనము ఈ బ్రిడ్జ్ తీయాల్సిందే. తీసేసి వెడల్పు చేస్తే వాటర్ వెళ్ళిపోతుంది. రైట్, ఏదైనా కానీ ఎంత ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్లీ మనకు? అంత టైం పడుతుందా? సరే, రేపు మనం రేపు ఎల్లుండి ఇవన్నీ క్లియర్ చేసుకొని స్లాబ్కి వెళ్ళిపోండి. స్లాబ్కి వెళ్ళిపోతే ఇక ఓపెనే ఉంటుంది కదా మీకు ఎప్పటికీ. ఇక ఇక పక్కకించి ఇక రోడ్ డైవర్షన్ పెట్టేద్దాం, కొంత పది రోజులు లేట్ అయినా సరే. సమజ్ ना भाई, स्लैब परमानेंट डाला देता अभी.
ఓకే, పర్మనెంట్
పర్మనెంట్ हो जाता. ఓకే సార్, ప్రొసీడ్ కండి. రేపు మార్నింగ్ సెవెన్ థర్టీకి మరి మీరు జేసీ పెట్టి ఇక ఏం చేస్తారో మార్నింగ్ సెవెన్కి ఫీల్డ్లోకి వచ్చామా నేను మన డీకి మన మీకు జేసీబీ ఉందా రెడీగా మీ దగ్గర? మాట్లాడుతావు కదా, ఇంకో మాట్లాడు ఇక్కడ ఒక్కసారి మాట్లాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!